ఆంధ్రప్రదేశ్లోకి పెట్టుబడులు వరదల వచ్చి పడుతున్నాయి. ఇది ఇప్పుడు హాట్ టాపిక్. అయితే ఈ కాగితాల మీద కనిపిస్తున్న భారీ అంకెలు నిజంగానే గ్రౌండ్ మీదకొస్తాయా, లేకపోతే ఎప్పట్లాగే ఇది కూడా ఒక ఆశగానే మిగిలిపోతుందా? రండి, ఈ విశ్లేషణలో దీని వెనకున్న అసలు కథ ఏంటో చూద్దాం. చూడండి, చాలా ఏళ్లుగా ఆంధ్రప్రదేశ్ అంటే బయట ప్రపంచంలో ఒక అభిప్రాయం ఉండేది. అక్కడ కులరాజకీయాలు మరీ ఎక్కువ, ఇండస్ట్రీలు పెట్టాలంటే పెద్ద రిస్కు, ఇలాంటి ఒక టాక్ ఉండేది. ఈ ఫీలింగ్తోనే చాలా కంపెనీలు వెనకడుగు వేశాయి. సరే, ముందుగా మొదటి సెక్షన్లోకి వెళ్దాం. అసలు సమస్య ఎక్కడుంది? ఒక రాష్ట్రం మీద ఇలాంటి ఒక నెగటివ్ ముద్ర పడితే అది అభివృద్ధిని ఎంతలా దెబ్బతీస్తుందో చూద్దాం. అదేదో మాటలతో అనేసి వదిలేలేదు. ఏళ్ల తరబడి పాతుకుపోయిన ఈ నెగటివ్ ఇమేజ్ ఉంది కదా, అది రాష్ట్రానికి నిజంగానే చాలా నష్టం చేసింది. ఇన్వెస్టర్లంతా ఏపీని ఒక అండర్ డెవలప్డ్ స్టేట్గా చూడటం మొదలుపెట్టారు. దాంతో ఏమైంది? డెవలప్మెంట్ ఆగిపోయింది. ఓకే, మరి ఈ పరిస్థితి ఎలా మారింది? అదే మన సెక్షన్ 2, the brand effect. అసలు ఈ మార్పుకు కారణమైన ఆ కీలక అంశం ఏంటి? అసలు ఈ మార్పుకి కారణాలేంటి? సోర్సెస్ ప్రకారం చూస్తే దీని వెనక ప్రధానంగా మూడు అంశాలు కనిపిస్తున్నాయి. ఒకటి, చంద్రబాబు నాయుడు గారి బ్రాండ్ ఇమేజ్, ఇన్వెస్టర్లలో ఆయనపై ఉన్న నమ్మకం. ఇక రెండవది, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి లభించిన గట్టి మద్దతు. మూడవది, నారా లోకేష్ గారు చేసిన ఎఫెక్టివ్ లైజనింగ్. సో ఈ మూడు కలిసే మళ్లీ పెద్ద పెద్ద గ్లోబల్ కంపెనీలను ఏపీ వైపు చూసేలా చేశాయి. ఇక సెక్షన్ 3, అసలు సిసలైన క్లైమాక్స్, పెట్టుబడుల వరద. అంటే తిరిగి సంపాదించుకున్న ఈ నమ్మకం ఎలాంటి అద్భుతాలు చేసిందో చూడబోతున్నాం. అసలు ఈ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ మొదలవక ముందే టార్గెట్లు చాలా పెద్దవిగా పెట్టుకున్నారు. దాదాపు 9.76 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు, 7.5 లక్షల ఉద్యోగాలు. ఇది వాళ్ళ ఇనీషియల్ టార్గెట్. కానీ సమ్మిట్ స్టార్ట్ అయ్యాక జరిగిందాన్ని ఎవ్వరూ ఊహించలేదు. ఫస్ట్ డే అంటే 13వ తేదీన 3,65,000 కోట్ల ఒప్పందాలు జరిగాయి. అందరూ వావ్ అనుకున్నారు. కానీ జస్ట్ 24 గంటల్లో సీన్ మొత్తం మారిపోయింది. రెండో రోజు ముగిసేసరికి ఆ ఫిగర్ ఏకంగా 8,26,668 కోట్లకు చేరింది. అంటే ఒక్క రోజులో ఎంతలా పెరిగిందో చూడండి. అంటే మొత్తం మీద కేవలం 2 రోజుల్లో సైన్ అయిన ఎంఓయూల విలువ 11 లక్షల కోట్ల రూపాయలకు పైమాటే. ఇది నిజంగా అంచనాలకు మించి అద్భుతమనే చెప్పాలి.
సరే, ఇంత డబ్బొస్తోంది అంటున్నారు కదా, ఏ రంగాల్లోకొస్తుంది? ఈ చార్ట్ చూస్తే మనకొక క్లారిటీ వస్తుంది. చూడండి, టాప్లో ఉంది రెన్యూవబుల్ ఎనర్జీ. దాదాపు సగానికి సగం పెట్టుబడులు, అంటే 5,11,000 కోట్లకు పైగా దీనిలోనే ఉన్నాయి. ఫ్యూచర్ అంతా గ్రీన్ ఎనర్జీదే అనడానికి ఇదే నిదర్శనం. ఆ తర్వాత ఇండస్ట్రీస్, IT, ఇంకా క్యాపిటల్ రీజన్ ప్రాజెక్టులు ఉన్నాయి. మరి ఇంత పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్ చేస్తున్న ఆ పెద్ద కంపెనీలు ఏవి? రిలయన్స్, బ్రూక్ఫీల్డ్ లాంటి దిగ్గజాలు కలిసి డాటా సెంటర్ల మీద భారీగా ఇన్వెస్ట్ చేస్తున్నాయి. ఇది చాలా పెద్ద విషయం. అలాగే ఇప్పుడు ప్రపంచమంతా మాట్లాడుకుంటున్న సెమీ కండక్టర్ సెక్టార్లో ఏకంగా 17 కంపెనీలు ముందుకొచ్చాయి. అంతేకాదు, డ్రోన్ టెక్నాలజీ, స్పేస్ ప్రాజెక్టులు, కొత్త నగరాల నిర్మాణం, ఇలాంటి ఫ్యూచరిస్టిక్ రంగాల్లో కూడా పెద్ద ఎత్తున ఒప్పందాలు జరిగాయి.
ఓకే, ఇదంతా వినడానికి చాలా బాగుంది, నంబర్లు అద్భుతంగా ఉన్నాయి. కానీ ఇక్కడే అస్సలు ప్రశ్న మొదలవుతోంది. ఈ పెట్టుబడులన్నీ నిజంగా భూమి మీదకు వస్తాయా, లేక ఎప్పటిలాగే కేవలం కాగితాలకే పరిమితమైపోతాయా?
ఇక నాలుగో సెక్షన్. ఇక్కడే మనం వాస్తవంలోకి వస్తున్నాం. ఒప్పందాలు వర్సెస్ రియాలిటీ. గతం మనకు ఏం చెబుతోంది? ఇలాంటి ఒప్పందాల విషయంలో పాత అనుభవాలు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం.
ఇక్కడే అసలు ఛాలెంజ్ ఏంటో అర్థమవుతుంది. పాత రికార్డులు చూస్తే 2017లో జరిగిన ఒప్పందాల్లో 10% కన్నా తక్కువే కార్యరూపం దాల్చాయి. ఇక 2023లో అయితే పరిస్థితి ఇంకా దారుణం, 5% కన్నా తక్కువ. కాని ఇప్పుడు ప్రభుత్వం ఏం చెబుతోంది? 6 నెలల్లోనే గ్రౌండింగ్ చేసేస్తామని, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో మేమే నంబర్ 1 అని హామీ ఇస్తోంది. సో గతం అలా ఉంది, వర్తమానంలో హామీ ఇలా ఉంది. ఈ రెండింటి మధ్య ఉన్న గ్యాప్నే అందరూ చూస్తున్నారు.
రైట్, ఇక చివరి సెక్షన్, సెక్షన్ 5. మరి ఈసారి గతం రిపీట్ కాకుండా ఉండటానికి ప్రభుత్వం ఏం చేయబోతోంది? వాళ్ళ యాక్షన్ ప్లాన్ ఏంటో చూద్దాం.
ఈసారి తేడా చూపిస్తామని చెప్పడానికి ప్రభుత్వం ఒక 3 స్టెప్ యాక్షన్ ప్లాన్ని ప్రకటించింది. స్టెప్ 1, 6 నెలల్లోపే పెట్టుబడుల పనులు మొదలుపెట్టడం. స్టెప్ 2, పర్మిషన్లు, ఇన్సెంటివ్లు అన్నీ వెంటనే ఇచ్చేయడం. ఇక స్టెప్ 3, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో దేశంలోనే నంబర్ 1 స్థానానికి వెళ్లడం. ఇది వాళ్ల కమిట్మెంట్. సో ఫైనల్గా మనం ఏం చెప్పొచ్చు? ఎన్ని అనుమానాలు, ప్రశ్నలు ఉన్నా ఒక్క విషయం మాత్రం చాలా క్లియర్. ఆంధ్రప్రదేశ్ మీద ఇన్వెస్టర్లకు నమ్మకం తిరిగొచ్చింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇన్వెస్ట్మెంట్ కమ్యూనిటీ నమ్మకాన్ని మళ్లీ గెలుచుకోవడం అది చిన్న విషయం కాదు, అదే ఒక పెద్ద విజయం. నమ్మకమైతే గెలిచారు. కాని అసలు కథ అంటే ఈ హామీలన్నింటినీ అమలు చేయడం ఇక్కడే కదా మొదలయ్యేది. మరి వాగ్దానాలు వాస్తవరూపం దాల్చుతాయో లేదో చూడటానికి అందరూ ఎదురుచూస్తున్నారు.